నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో పోలీసులకు చిక్కాడని ఈరోజు సాక్షి పత్రికలో చదివా. కేరళలో సేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్టు చేశారంట. అక్కడ ఒక బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు 55 రోజులుగా అజ్ఞాతవాసం, ఈ రోజు నుంచి జైలు వాసం గడపబోతున్నాడు. గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు అక్రమ కేసు బనాయించారంటూ వైసీపీ నేతలు తెగ బాధపడిపోతున్నారు. కాకానికి సంబంధం లేకుండా వరదాపురం రుస్తుం నుంచి 60,000 టన్నుల క్వార్ట్జ్ తరలిపోయిందా? మొగల్లూరు, డేగపూడిలో అక్రమ మైనింగ్, తోడేరులో డంపింగ్ గోవర్ధన్ రెడ్డికి తెలియకుండానే జరిగాయా? మంత్రిగా వ్యవహరించిన కాకాని ప్రమేయం లేకుండా ఆయన సొంత మండలం పొదలకూరులో ఇల్లీగల్ మైనింగ్, డంపింగ్ జరిగాయా? జీపీఎస్ లొకేషన్ ఆధారంగా పక్కా ఆధారాలతో అక్రమ మైనింగ్ గుట్టు రట్టు చేశాం. భారీ యంత్రాలు, పేలుడు పదార్థాలు, డంపర్లను మీడియాకు చూపించాం. కలెక్టర్, ఎస్పీ నుంచి డీజీపీ వరకు, చివరకు ప్రధానమంత్రికి కూడా ఆధారాలతో సహా ఫిర్యాదులు పంపాం. ప్రధానమంత్రి కార్యాలయం స్పందించిన తర్వాత వరదాపురంలో మైనింగ్ ఆగింది. ఇవన్నీ అబద్ధమని వైసీపీ నాయకులు చెబుతారా? ప్రత్యక్ష సాక్ష్యాలు, పక్కా ఆధారాలతో నమోదు చేసిన కేసులో ఈ రోజు కాకాని ముద్దాయిగా ఉన్నాడు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో గోవర్ధన్ రెడ్డి సాగించిన అరాచకాల్లో ఈ అక్రమ మైనింగ్ దందా ఒక భాగం మాత్రమే. 2014 నుంచే కాకాని గోవర్ధన్ రెడ్డి నేరాలు, ఘోరాలు, దందాలు కొనసాగుతున్నాయి. 2019లో వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత కాకాని అవినీతి, అరాచకాలు, దందాలకు అంతే లేకుండా పోయిందని, చేసిన పాపాలకు ఈ రోజు ఫలితం అనుభవిస్తున్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అనేక మందిపై తప్పుడు కేసులు బనాయించి రోజుల తరబడి జైల్లో పెట్టించాడు. చివరకు జర్నలిస్టులను కూడా వదిలిపెట్టకుండా జైలుకు పంపించాడు. ఆ రోజు జైళ్లలో మగ్గిపోయిన వారికి కుటుంబాలు లేవా? భార్యా పిల్లలు లేరా? నాపై 18 అక్రమ కేసులు పెట్టించాడు. మా పార్టీ నాయకులను అక్రమ కేసులతో వేధించాడు. ఆస్తులను ధ్వంసం చేయించాడు. కోడూరులో రొయ్యల గుంతలు ధ్వంసం చేయించి 1.50 కోట్ల విలువైన రొయ్యలను సముద్రంలోకి వదిలిపెట్టించాడు. కంటేపల్లిలో సెల్ ఫోన్ టవర్లు, చెవుడుగుంటలో లారీ కాటా కూలగొట్టించాడు. నల్లపాలెంలో పైపు లైన్లు ధ్వంసం చేయించి 15 ఎకరాలు సంపంగి తోటల్ని బీడు పెట్టించాడు. పొదలకూరులో దుకాణాల ముందు పట్టలు వేసుకున్నారని 16 మంది ఆర్యవైశ్యులను 14 రోజులు జైల్లో పెట్టించాడు కాకాని. కాకాని సాగించిన భూదందాకు అండగా నిలిచిన ముగ్గురు తహసీల్దార్లు, 10 మందికి పైగా రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ అయ్యారని అన్నారు. వేలాది ఎకరాల భూముల రికార్డులు మారిపోయి ఒక్క సర్వేపల్లిలో తప్ప జిల్లాలోని మరే నియోజకవర్గంలో ఈ స్థాయిలో అరాచకాలు జరగలేదని ఆరోపించారు. తప్పుడు పనులు చేసి జైలుకి పోతున్న కాకాని గోవర్ధన్ రెడ్డిపై వైసీపీ నేతలు సానుభూతి చూపటం దురదృష్టకరమని నోటికొచ్చినట్టు మాట్లాడాడని అన్నారు. తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను ఘోరమైన భాషతో దూషించాడని, నేను మత్తు పదార్థాలు తీసుకుంటానంట, క్లబ్బుల్లో కూర్చుంటానట, ఒళ్ళు కొవ్వెక్కిపోయి నా గురించి చాలా దారుణంగా మాట్లాడాడని, ఒకటికి రెండు సార్లు బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుని వంటికి పట్టిన కొవ్వు తీయించుకున్నా పూర్తిగా కరగలేదని, ఇప్పుడు ఆ కేరళలో కొవ్వు తగ్గించుకునే ప్రయత్నం చేసి పోలీసులకు దొరికిపోయాడంటూ దేవాలయాలు లాంటి న్యాయస్థానాలున్నాయని, ఎవరు తప్పు చేసినా శిక్షిస్తాయని ఆయన పేర్కొన్నారు.
సెంటర్ ప్రారంభించాం పొదలకూరులో. ఈరోజు పత్రికల్లో, టీవీల్లో చూసాం, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో దొరికాడు అని సాక్షి పత్రికలో. కేరళలో ఏదో ఆయన స్వేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారంట. ఎక్కడో మసాజ్ సెంటర్లో ఉన్నాడని చెప్పి సమాచారం. సోషల్ మీడియా అంతా బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని. ఇంచుమించు ఈ 55 రోజులు ఆయన అజ్ఞాతవాసం, ఇప్పుడు ఈ రోజు నుంచి అరణ్యవాసం, జైలు వాసం. నేనేమంటానంటే, నిన్న కూడా ఏదో వైసీపీ నాయకులు మా కాకాని మీద అక్రమ కేసులు అని చెప్పి, నేను ఒకటే ఒక అడుగుతున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేకుండా 60,000 చిల్లర టన్నులు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అక్రమంగా తవ్విన క్వార్ట్జ్ వరదాపురం రుస్తుం మైన్లో, మొగళ్ళూరులో, నీ తోడేరు స్టాక్, ఇవన్నీ డేగపూడి మొత్తం మైనింగ్ లీజ్ లేకుండా, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రికి సంబంధం లేకుండా పొదలకూరు మండలంలో ఆయన ఊర్లో కూడా ఇల్లీగల్ స్టాక్ పెట్టే దమ్ము ఎవరికైనా ఉందా? నెంబర్ 1. నెంబర్ 2, మేము జీపీఎస్ లొకేషన్ మ్యాప్స్ పెట్టి నేను పట్టించా. ఎన్ని డంపర్లు, ఎన్ని హిటాచీలు, ఎన్ని బ్లాస్టింగ్ ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలు, ఇవన్నీ తప్ప అబద్ధమా? ఇంత డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ దాకా సమాచారం ఇచ్చా. కిందుండే ఎస్పీ, కలెక్టర్లు, chief secretary, DGP, director mines and geology అందరికి ఇచ్చా. ఆఖరాన్ని ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన దాకా ఆగలే. ఇవన్నీ అబద్ధమా? ఒక ప్రత్యక్ష సాక్ష్యాలతో కూడిన కేసు ఇది. ఆయన అరాచకాలకి ఇది ఒక ముక్క. ఎన్ని నువ్వు 5 ఏళ్లలో ఎన్ని చేసావు? అంతకుముందు ఏం చేసావు? 14లో ఏం చేసావు? పాపాలు అనుభవించక తప్పదు, చేసిన పాపాలు. మా వాళ్ళని ఎంతమందికి జైలుకి పంపించావు? వాళ్ళకి భార్య బిడ్డలు, నీకు భార్య బిడ్డలు. తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని పంపించావు, తప్పుడు కేసులు పెట్టి.
బట్ నువ్వు తప్పుడు పనులు చేసి ఆయన జైలుకి పంపించడం అన్యాయం అంటే ఎట్లా? ఇప్పుడు ఇక్కడున్న అయ్యగారిపాలెం ప్రసాద్ 64 రోజులు ఉన్నాయంట జైల్లో. ఆయనకి భార్య బిడ్డలు లేదా? ఏం తప్పు చేశాడు? ఒక మాటలు ఇప్పుడే చూసా, ఆ పాతి కాకాని మాట్లాడింది. ఎంత పొగురు! నేను మత్తు పదార్థాలు వాడతానంట, మందు తాగుతానంట, క్లబ్బుల్లో పోయి కూర్చుంటానంట. అసలు అదొకటి. ఆ ముందు వెనక నన్ను సంబోధించటం ఏంటి? ఏంది ఆ కొవ్వేంది? ఎట్టున్నావు? ఎట్ట కనిపిస్తున్నావు నీకు? కూలోడు ఒప్పుకుంటాడా నువ్వు మాట్లాడిన మాటలు? నన్ను మాట్లాడిన మాటలు కూలోడు ఒప్పుకుంటాడా? దోనబోయేవాడు ఒప్పుకుంటాడా? కొవ్వు, అది కొవ్వు, ఫ్యాట్. 2 సార్లు బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకున్నాం, 2 సార్లు బేరియాటిక్ అయినా తగ్గలేదు. ఏం చేస్తాం ఇప్పుడు? ఆ కేరళలో కావాలి తగ్గించుకోవాలని పోయినాడు, ఇప్పుడు దొరికాడు. సో నేనేమంటానంటే ఈ కోర్టులో ఉన్నాయి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయినావు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయస్థానాలు ముందున్నాయి. నేనేం మాట్లాడినా, నీ మనిషి, నీ వాళ్ళు, నీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి. నువ్వు చేసిన పాపాలు చిట్టాలు ఉన్నాయి. ఇంకా భగవంతుడే నిర్ణయిస్తాడు, న్యాయస్థానాలే నిర్ణయిస్తాడు. వైశ్యులు ఉన్నారు, వాళ్ళు వ్యాపారస్తులు. వాళ్ళు 16 మందిని వాళ్ళు ఏందో ఆ కొట్టు, ఆ షాప్కి ఏదో ముందు ఏదో తెరలేశారంట, షట్టర్స్ వేసారంట. దానికి 14 రోజులు జైల్లో పెట్టాడు. 16 మంది శెట్టిగాళ్ళని, వైశ్యుల్ని 14 రోజులు జైల్లో పెట్టాడు. నీ పొదలకూరులో, నీ ఊర్లో ఇది ఇటువంటి దారుణాలు ఎప్పుడు మనం చూడలే. అందుకని ఆ దేవుడు.